Welcome to RRR news Telangana. ప్రజా సంక్షేమాన్ని తెలంగాణ బడ్జెట్ విస్మరించిందని, వ్యవసాయ రంగం పట్ల సవితి తల్లి ప్రేమను కనబరుచుతోందని, వైద్యంపై నిధుల కోత పెట్టిందని, వ్యవసాయ కూలీలపై నిధుల్లో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉందని CPIML మాస్ లైన్ రాష్ట్ర సెక్రటరియట్ సభ్యులు వి ప్రభాకర్ తీవ్ర విమర్శించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో జరిగిన CPIML mass line party division committee సమావేశాల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. సందర్భంగా CPIML mass line రాష్ట్ర సెక్రటరియట్ సభ్యులు వి ప్రభాకర్ మాట్లాడుతూ, ఆరు గ్యారంటీల హామీతో పాటు ప్రజాస్వామిక పరిరక్షణలో ఆరో గ్యారంటీగా హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా పూర్తిగా అమలుకు పూనుకోలేదన్నారు. ప్రస్తుతం 2025-2026 ప్రవేశపెట్టిన తెలంగాణ బడ్జెట్లో తెలంగాణ ప్రజలకు మోచేతికి బెల్లం పెట్టినట్టు ఉందన్నారు. వ్యవసాయ రంగం ప్రధానమైనది అంటున్న బడ్జెట్లో మాత్రం నిర్లక్ష్యం వహిస్తోందన్నారు. వ్యవసాయ రంగానికి నామమాత్రంగానే నిధులు పెంచారని, వైద్యంకు కేవలం 893 కోట్లు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకున్నారని, విద్యకు 17,019 కోట్లు కేటాయించి తన కపటతత్వాన్ని చాటుకున్నారని అన్నారు. సంక్షేమ రంగంలో విఫలమైనట్లుగా కనిపిస్తోందని, బడ్జెట్లో పసుపు రైతుల పట్ల ఏమాత్రం కరుణ చూపలేదని, సన్నపు వడ్లకు మాత్రమే బోనస్ ఇచ్చి ఇతర పంటలకు పండించే రైతులకు ఎగనామం పెట్టారని, ఇక ఆరో గ్యారంటీ అయినా ప్రజాస్వామ్య పరిరక్షణకు విస్మరించారని, రైతు నాయకులపై తెలంగాణ ఉద్యమంలో రైతాంగ పోరాటాల సమయంలో పెట్టిన కేసులను ఇప్పటికీ కొట్టివేయలేదన్నారు. కార్యక్రమంలో CPIML mass line రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి బి దేవారాం, సహాయ కార్యదర్శి ఆర్ రమేష్, పీఓడబ్ల్యూ రాష్ట్ర ఉపాధ్యక్షులు వి గోదావరి, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం నరేందర్, జి సురేష్, పార్టీ జిల్లా డివిజన్ మండల నాయకులు S Suresh, M Muttenna, K Rajeshwar, B Kishan, A Prakash, G Prakash, R Damodar, B Kishan, P Rama, R Pushpalatha, B Babanna, P Ambanna, B Kishore, M Limbanna, E Ramesh, S Kishore తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 25-26 సంవత్సరానికి గాను ప్రవేశపెట్టిన బడ్జెట్ 3,04,965 కోట్ల రూపాయలతో గత సంవత్సరంతో పోలిస్తే 30,000 కోట్లు మాత్రమే సుమారుగా అందాజగా ఎక్కువ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి 6 గ్యారంటీలు, 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ. ఈ 6 గ్యారంటీల పథకాన్ని అమలు చేయడానికి అందులో ముఖ్యంగా వ్యవసాయ రంగానికి, విద్యా వైద్యానికి కేటాయింపులు మనం ఒకసారి పరిశీలిస్తే ఎక్కడ వేసిన గొంగళి అంటే అక్కడే ఉన్నట్లుగా చందంగా ఉంది. దాదాపుగా విద్యకు 15% బడ్జెట్లో కేటాయిస్తానని చెప్పేసి హామీ ఇచ్చిన 7% దగ్గర దగ్గర 8% కేటాయింపులతో సరిపుచ్చుకొని గతంలో కూడా పరిపూర్తి చేయలేదు ఇది కేటాయింపుల్లో. అట్లాగే వ్యవసాయ కార్మికులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి అనేక కండిషన్స్, షరతుల్ని విధించి ఇవాళ కూడా ఏదైతే గత సంవత్సరం కానీ తర్వాత ఈ కేటాయింపుల్లో కానీ వ్యవసాయ రంగానికి, వ్యవసాయ కార్మికులందరికీ కూడా సంవత్సరానికి 12,000 రూపాయల ఏదైతే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఇస్తామని చెప్పేసి, లేదా ఆర్థిక సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పిన హామీ గత సంవత్సరం పరిపూర్తి కాలేదు. ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఒకసారి పరిశీలిస్తే అది పరిపూర్తి కాదని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు ఏదైతే వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తానని చెప్పిన వీళ్ళు ఏదైతే వరంగల్ డిక్లరేషన్ ప్రకారంగా అన్ని పంటలకు 500 రూపాయల ఇంకొక మాట, పసుపుకు 12,000 రూపాయలు ధర కన్నా తక్కువ వస్తే 10,000 వస్తే 2,000 రూపాయలు బోనస్ ఇస్తాం, 9,000 ధర పలికితే 3,000 రూపాయలు బోనస్ ఇస్తాం అని ఇచ్చిన హామీ నేటికి నోచుకోలేదు. 500 రూపాయల బోనస్ కూడా ఈరోజు ఏదైతే చూస్తే సన్న వడ్లకు మాత్రమే దాన్ని వర్తింపజేసి అందులో సగం పైగా ఎగనామం పెట్టింది గత సంవత్సరం. ఈ సంవత్సరం కేటాయింపులు ఒకసారి చూసుకున్నప్పుడు దాదాపుగా 1,800 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఈ 18 కోట్ల రూపాయలు అన్ని పంటలకు వర్తింపజేస్తే ఇది సరిపోదనే విషయాన్ని కూడా నేను ఇచ్చేస్తా ఉన్నాను. ఈ కేటాయింపుల్లో కూడా ఇదే ఉంది అని చెప్పేసి గుర్తు చేస్తూ, అట్లాగే డబుల్ బెడ్రూమ్లు కానీ, కార్మికులకు ఇవ్వాల్సిన పెన్షన్స్ కానీ, వికలాంగులకు ఏదైతే హామీ ఇచ్చినట్టుగా 6,000 రూపాయల పెన్షన్ కానీ, ఈ పెన్షన్ అన్నింటినీ ఒకసారి మనం పరిశీలిస్తే ఈ పెన్షన్ల పథకాలు కూడా అమలుకు నోచుకోవని చెప్పేసి కూడా ఈరోజు లాకప్ డెత్లు అవుతా ఉన్నాయి, ఇంటికి పోయిన తర్వాత డెత్లు అవుతా ఉన్నాయి, పోలీసు నిర్బంధం రోజు రోజు పెరుగుతూ ఉంది. మరి ఏడో గ్యారెంటీ నువ్వు ప్రజాస్వామ్య పరిరక్షణ అన్నావు, ఈ రైతుల మీద పెట్టిన కేసుల్ని ఈరోజు మీ కోదండరామ్ సార్ మీద ఉన్న కేసు కూడా ఇవాళ తన పాస్పోర్ట్ కూడా ఇవాళ సీజ్ చేయబడింది.
ఇవాళ సీజ్ చేసిన పాస్పోర్ట్లని నా పాస్పోర్ట్తో సహా ఈరోజు సీజ్ చేశాయి. వాటన్నిటిని రద్దు చేస్తా అని చెప్పేసి ఇచ్చిన హామీ ఏమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కార్మికుల చట్టాల్ని, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు ఒప్పజెప్పడానికి తీసుకొచ్చిన నూతన మార్కెట్ వ్యవసాయ విధానాన్ని వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి తీర్మానం చేయాలని, బడ్జెట్ సమావేశంలో తీర్మానం చేయాలని చెప్పేసి CPIML mass line demand చేస్తా ఉంది.